బాహుబలి సిరీస్తో పాన్ వరల్డ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు ప్రభాస్. ఆ తర్వాత రిలీజ్ అయిన సాహో, రాధేశ్యామ్ నిరాశపరచడంతో తన పూర్వ వైభవాన్ని మళ్లీ సాధించడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో వైవిధ్యభరితమైన కథలతో, విలక్షణ దర్శకులతో ఆరు భారీ ప్రాజెక్టుల్ని పట్టాలెక్కించాడు. ఫ్లాప్లతో ఉన్న మారుతి లాంటి దర్శకుడికి అవకాశమిచ్చి తన గట్స్ ని నిరూపించుకున్నాడు. వీళ్ళిద్దరి కాంబోలో రాజా డీలక్స్ హారర్ థ్రిల్లర్ తెరకెక్కుతోంది. తాజాగా మరో సంచలన నిర్ణయాన్ని తీసుకున్నాడు ప్రభాస్. పుష్ప చిత్రంతో పాన్ ఇండియా డైరెక్టర్ గా సత్తా చాటిన సుకుమార్తో భారీ ప్రాజెక్టుని చేయబోతున్నాడు. ఇప్పటికే ఆదిపురుష చిత్రం పౌరాణిక చిత్రంగా త్రీడీ మూవీగా ముస్తాబవుతోంది. బ్లాక్ థీమ్ తో సలార్గా ఫుల్ యాక్షన్ ప్యాక్డ్ మూవీని చేస్తున్నాడు ప్రభాస్. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యధిక బడ్జెట్ చిత్రంగా, సైంటిఫిక్ థ్రిల్లర్ గా ప్రాజెక్ట్ కే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవన్నీ వేటికవే సబ్జెక్టు పరంగా, ప్రజెంటేషన్ పరంగా నావెల్టీగా రూపొందుతున్నాయి. రీసెంట్ గా క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్ లో నటించడానికి ప్రభాస్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సెన్సేషన్ గా మారింది. ఇవి కాకుండా స్పిరిట్ టైటిల్ తో ఓ వైవిధ్యభరితమైన చిత్రంలోనూ నటిస్తున్నాడు డార్లింగ్. మొత్తానికి back to back pan Indian big projects తో ప్రభాస్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని అల్లాడిస్తున్నాడు.